డిపిఆర్ఓ మరియు టిఎస్ఎస్ చైర్మన్ వెన్నెలక గారి ఆదేశాల మేరకు ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. పచ్చదనం, పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత మరియు ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలనే తమ పిల్లల్ని బడికి పంపించాలి. పిల్లలు బడిలోన, పెద్దలు పనిలోన ఉండాలి. అంతేకాకుండా మరి వర్షాకాలం వచ్చింది, ప్రతి ఒక్కరూ ఒక ఐదు మొక్కలు నాటాలి. మొక్కలు నాటుకుంటారని ఆశిస్తూ, నేలకు మణిహారం తెలంగాణ హరితహారం, నేలకు మణి
తెలంగాణ హరితహారం,
పూసిన మందారం ప్రతి పల్లెకు బంగారం,
ప్రతి పల్లెకు బంగారం.
అడుగులన్నీ విరబూసిన వేళల పచ్చని నేలాయే, మొక్కలు నాటే శుభతరుణములో పండగ వేళాయే. నేల తల్లికి వందనం, ఊరంతా చేద్దాం వందనం. పచ్చని మొక్కల పెంపకం ప్రతి పల్లెకు చేద్దాం పంపకం. పచ్చని నేలకు మణిహారం తెలంగాణ హరితహారం. పుడమి తల్లి ఒడిలో నవ్వుదిగిన మొక్కవు నీవమ్మా, మానవాళికి మనుగడనిచ్చిన దిక్కువు నీవమ్మా. కోట్ల జీవులకు జీవం పోసిన ప్రాణవాయువమ్మా, కోట్ల జీవులకు జీవం పోసిన ప్రాణవాయువమ్మా. నువ్వు లేక ఈ మనుషులందరికీ బ్రతుకే లేదమ్మా. పల్లె పల్లెకు వందనం, పచ్చని వనాలు పెంచుదాం, ప్రగతి బాటలో సాగుదాం, ప్రతి ఒక్కరు మొక్కలు నాటుదాం. నేలకు మణిహారం తెలంగాణ హరితహారం. ఎన్ని జన్మలు ఎత్తిన గాని రుణము తీరదమ్మా, మానవ తరాల కోసము తరిగిపోతున్న చెట్టు తల్లివమ్మా. మానవ తరాల కోసము తరిగిపోతున్న ప్రతిన పూనుకొని పచ్చని మొక్కలు నాటుకుంటామమ్మా. చెట్లు నరికితే క్షేమము లేదని తెలుసుకుంటామమ్మా. ఊరు ప్రజలకు వందనం, ఉద్యమమయ్యి కదులుదా. ఊరు అందరం ఒకటై సాగుదాం, ప్రతి ఒక్కరు మొక్కలు నాటుదాం.
సాగుదాం, ప్రతి ఒక్కరు మొక్కలు నాటుదాం.
నేలకు మణిహారం తెలంగాణ హరితహారం, నేలకు మణిహారం
తెలంగాణ హరితహారం.
పూసిన మందారం ప్రతి పల్లెకు బంగారం, పూసిన మందారం ప్రతి పల్లెకు బంగారం, పూసిన మందారం ప్రతి పల్లెకు బంగారం, పూసిన మందారం ప్రతి పల్లెకు బంగారం.